అందరికీ నమస్కారం. ఈరోజు మనం కర్ణాటకలోని అద్భుతమైన ప్రదేశం అంజనాద్రి బెట్ట గురించి తెలుసుకుందాం. ఈ ప్రదేశం పర్యాటక ప్రియులకు, భక్తులకు, ప్రకృతి ప్రేమికులకు ఓ అద్భుతమైన గమ్యమనే చెప్పాలి. కర్ణాటకలోని కొప్పల్ జిల్లాలో హంపికి దగ్గరలో ఉన్న ఈ అంజనాద్రి కొండ సాక్షాత్తు బాలాంజనేయుని జన్మస్థలం. Anjana Devi కొడుకు కదా, అందుకే హనుమంతుడికి ఆంజనేయుడు అనే పేరు వచ్చింది. ఈ కొండకు అంజనాద్రి అనే నేమ్ పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. పురాణాల ప్రకారం ఈ ఏరియాను పూర్వం కిష్కిందా నగరం అని పిలిచేవారు. కొండ పైకి చేరుకుంటే మీ మైండ్ టోటల్గా రిలాక్స్ అయిపోతుంది. ప్రకృతి బ్యూటీ సూపర్ వైబ్స్ ఇస్తుంది. వైబ్ కావాలంటే వెంటనే ఇక్కడికి వచ్చేసేయండి. పురాణ కథల ప్రకారం ఇక్కడే బాలాంజనేయుడు జన్మించాడు. ఆయన ఎగరగలడు, పర్వతాలు మోయగలడు, ఆయన ఆకారాన్ని మార్చుకోగలడు. ఇలాంటి సూపర్ పవర్స్ ఉన్న ఆంజనేయుడు ఒకరోజు బాల్యంలో ఆకలి వేసినప్పుడు ఆయన అమ్మ అయిన Anjana Devi దగ్గరలో లేదు. చూసి చూసి ఆకలేస్తుందని చెప్పి ఆయన కిటికీలో నుంచి చూడగానే ఆయనకి ఎర్రగా మామిడి పండులాగా సూర్యుడు కనిపించాడు. అది పండుగా భావించిన ఆంజనేయుల స్వామి ఆకాశంలోకి ఎగిరి దాన్ని పట్టుకొని తినాలనుకున్నాడు. ఇది గమనించిన సూర్యుడు ఇంద్రుడి సహాయం కోరాడు. ఇంద్రుడు వజ్రాయుధాన్ని విసిరేశాడు. అది ఆంజనేయునికి తగిలి ఆయన గడ్డంకు గాయమైంది. ఆయన ఆకాశం నుండి గిరగిరా తిరుగుతూ పర్వతం పైన పడిపోతాడు. ఇది గమనించిన వాయుదేవుడు ప్రపంచంలో ఉన్న గాలిని అంతటినీ తీసుకొని ఒక గుహలో బంధిస్తాడు. విశ్వమంతా గాలి లేక ఉక్కిరి బిక్కిరి అవుతున్న సమయంలో అందరూ బ్రహ్మదేవుడికి మొరపెట్టుకుంటారు. బ్రహ్మదేవుడు ఆంజనేయునికి శాశ్వత జీవిత వరాన్ని ఇచ్చి చిరంజీవిగా ప్రకటిస్తాడు. తద్వారా శాంతపడిన వాయుదేవుడు గాలిని తిరిగి వదులుతాడు. ఇదే కాదు, ఇంకో ఇంట్రెస్టింగ్ స్టోరీ కూడా ఉంది. కేసరి అనే శివభక్తుడు ఉండేవాడు. ఆయన అపార భక్తితో శివుడిని ఆరాధించాడు. కానీ ఆయనలో కొన్ని చెడు లక్షణాలు ఉండడంతో దేవతలు ఆయన్ని చంపాలని ట్రై చేశారు. విసిగిపోయిన కేసరి మరణాన్ని జయించాలని తీవ్ర తపస్సు చేశాడు. మూడు లోకాలు షేక్ అయ్యాయి. ఇక దేవతలందరూ శివుడిని అభ్యర్థించారు. శివుడు ప్రత్యక్షమై కేసరికి వరం ఇచ్చాడు. నువ్వు మరణాన్ని ఓడించలేవు, కానీ నీ మనవడు శాశ్వతంగా జీవిస్తాడు, ప్రపంచానికి ఉపయోగపడతాడు, ఎప్పటికీ పూజలు అందుకుంటాడు.
కేసరి సంతోషంగా వివాహం చేసుకుని కుమార్తె అంజనాను కన్నాడు. అంజన ధైర్యవంతురాలు, ఎంతో నేర్పరి. ఆమె వానరరాజుని పెళ్లి చేసుకుంది. సంతానం లేక నిరాశ చెంది ఉపవాసాలు, పూజలు చేసింది. ఓ దేవత కలలో కనిపించి శివతపస్సు చేయమని సలహా ఇచ్చింది. అంజన తపస్సు చేసి కొడుకు ఆంజనేయుని పొందింది. ఆయనకు శివుడి నుండి అమరత్వ వరం లభించింది. ఈ కొండ ఎత్తు సుమారు 1536 అడుగులు. అనేగుండి నుండి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. పైకి చేరడానికి 575 రాతి మెట్లు ఉన్నాయి. ఎక్కేందుకు 45 నిమిషాలు పట్టొచ్చు. ఎక్కే కొద్దీ కనిపించే వరి పొలాలు, కొబ్బరి తోటలు, రాకీ మౌంటైన్స్, తుంగభద్ర నదీ ఫ్లో టోటల్ అయితే ఐ ఫిస్ట్గా ఉంటుంది. సన్ రైజ్, సన్సెట్ వ్యూస్ సూపర్గా ఉంటాయి. శిఖరం పైన 15, 16వ శతాబ్దాల నాటి బాలాంజనేయ ఆలయం ఉంది. ఇక్కడ హనుమంతుని విగ్రహం సింపుల్ స్టాండింగ్ పోజ్లో రాతితో చెక్కబడింది. పక్కనే Anjana Devi విగ్రహం ఉంటుంది. శ్రీరాముడు, సీతాదేవి ఆలయాలు కూడా ఉన్నాయి. ఏటా లక్షలాది మంది భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. ఇంకా ఇక్కడ శ్రీ 1008వ లక్కడదాస్ బాబాజీ స్టాట్యూ కూడా ఉంది. ఇంకా అక్కడే చిన్న గుహ, ఆ గుహలో కొన్ని విగ్రహాలు ఉంటాయి. దర్శన సమయాలు చూసుకున్నట్లయితే ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు ఉంటుంది. ఉదయం హారతి 7 గంటలకి, సాయంత్రం హారతి 5:30 గంటలకి ఉంటుంది. ఇక్కడ ఎక్కువగా కోతులు ఉంటాయి, జాగ్రత్తలు వహించండి. పైన అయితే షాపులు లాంటివి ఏమీ ఉండవు. వాటర్ బాటిల్స్ అయితే తీసుకెళ్ళండి, వాటర్ అయితే రీఫిల్ చేసుకోవచ్చు. ఆయాసం ఇంకా గుండెకి సంబంధించిన వ్యాధులు ఉన్నవారు తగిన చర్యలు తీసుకొని కుదిరితేనే, వారికి వీలైతేనే ఎక్కండి. మీ దగ్గర మంచి లెన్స్ ఉంటే ఇక్కడ నుండి హంపి కూడా ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. ఫోటోలు పిచ్చి పిచ్చిగా తీసుకోవచ్చు కావాలంటే. ఇప్పుడు మనం ఈ అంజనాద్రి కొండకు ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. బై రోడ్ అయితే హంపి the famous city, ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది ఒకవేళ వెళ్ళకపోయినా కూడా. ఇక్కడికి ప్రతి సిటీ నుండి, నైబర్ స్టేట్స్ నుండి బాగా వెల్ కనెక్టెడ్ రోడ్వేస్ ఉన్నాయి. బెంగళూరు, గోవా, హైదరాబాద్ నుండి బస్సు లేదా ఓన్ వెహికల్ ద్వారా చేరుకోవచ్చు. ఆ తర్వాత పోతే రైలు మార్గం హోస్పేట్ జంక్షన్ దగ్గరలో 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇంకా కొప్పల్, మునీరాబాద్ కూడా 40 నుండి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. ఇకపోతే త్రూ ఎయిర్ దగ్గరలో ఉన్న ఎయిర్పోర్ట్ విద్యానగర్ ఎయిర్పోర్ట్, ఇది 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆ తర్వాత విజయనగర ఎయిర్పోర్ట్, ఇంకా హుబ్బలి ఎయిర్పోర్ట్, ఇంకా ఇంటర్నేషనల్ అయితే బెంగళూరు ఎయిర్పోర్ట్. ఇక్కడ నుండి మీరు హంపికి తుంగభద్ర నదిపై తెప్పలో travel చేయవచ్చు.
బెస్ట్ విజిటింగ్ టైం అయితే అక్టోబర్ నుండి మార్చ్ వరకు పర్ఫెక్ట్ టైం. ఇకపోతే నియర్ బై అట్రాక్షన్స్ చూద్దాం. అంజనాద్రి మీరు విజిట్ చేస్తే సరౌండింగ్ స్పాట్స్ కూడా విజిట్ చేయండి. హంపి, దీని గురించి అయితే మనం సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. UNESCO world heritage site. శిథిలాల నుండి శిల్పాలు చూస్తుంటే అదిరిపోతోంది. ఇక్కడే శ్రీరాముడు హనుమంతుడు మొదటిసారి కలిశారని నమ్ముతారు. 50 రూపాయల నోటు పైన కనిపించే స్టోన్ చారియట్ ఇక్కడే ఉంటుంది. పంప సరోవరం నార్త్ హంపీలో ఇదొక పవిత్ర లేక్. వాల్మీకి రామాయణం ప్రకారం శబరి శ్రీరామునికి ఎంగిలి పండ్లు ఇచ్చి మోక్షం పొందింది ఇక్కడే అని నమ్ముతారు. ఈ సరోవరం దగ్గరే లక్ష్మీమాత ఆలయం ఉంటుంది. విద్యాదేవి 11 సంవత్సరాలు తపస్సు చేసి లక్ష్మీదేవత ద్వారా కనకవర్షం పొందిందని ఒక కథ ఉంది. ఆ బంగారంతోనే విజయనగర సామ్రాజ్యం నిర్మించారని చెప్తారు. Anjanadri Betta just tourist spot అయితే కాదు, ఇది స్పిరిచువల్ ఎనర్జీకి ఫుల్ పవర్ ప్లేస్. బాలాంజనేయుని బర్త్ ప్లేస్గా బిలీవ్ చేసే ఈ స్థలం భక్తులకు పీస్ ఇంకా ఫెయిత్ కూడా ఇస్తుంది. నేచర్, బ్యూటీ, స్పిరిచువాలిటీ కాంబో ఇది. మీరైతే మస్ట్గా విజిట్ చేసేయండి. మోస్ట్ ఆఫ్ the people హంపీని visit చేసేటప్పుడు అంజనాద్రిని స్కిప్ చేస్తారు. మీరైతే అలాంటి తప్పు చేయకండి, ఖచ్చితంగా వచ్చేసారి విజిట్ చేయండి. ఇంకా ఇక్కడే దగ్గరలో బాదామి కూడా ఉంది. బాదామి వీడియో ఇక్కడ చూసేయండి. ఇంత దూరం వచ్చారు కాబట్టి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసేయండి. మీ బంధుమిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. అసలు విషయం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మనం తవాంగ్ వెళ్ళిపోదాం.